కేసీఆర్ను జైల్లో వేసేవాళ్ళం, వేసేవాళ్ళే. అంకుశం సినిమాలో రామిరెడ్డి లాగా గుంజుకుపోయేటోళ్ళం. మేము అధికారంలోకి వచ్చి ఉంటే అదే జరిగేది. కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలతో గులాబీ బాస్ కుమ్మక్కు, అందుకే రేవంత్ ఆయన జోలికి వెళ్ళడం లేదు. ఈసారి జిహెచ్ఎంసీ మేయర్ పీఠం BJP దే. కేంద్ర శాఖ మంత్రి Bandi Sanjay. వంద శాతం Bandi Sanjay ఆయనకేమో అయింది పాపం, ఆయన ఆరోగ్యం ఏదో దెబ్బతిన్నది. వీళ్ళు ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు, కేసీఆర్ మోడీతోటి చేయగలిపిండు కాబట్టి అలా బిడ్డకు బెయిల్ వచ్చింది అంట. ఇంకేమన్నారు, బీఆర్ఎస్ BJP లోనే విలీనం అవుతామని వాళ్ళు అన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఏం పవర్ ఉన్నదని కేసీఆర్ పోయి రాహుల్ గాంధీతో మాట్లాడి రేవంత్ రెడ్డి నా జోలికి రాకుండా ఆపు అని చెప్తారట. రాహుల్ గాంధీ చేతులు ఏమున్నది? రాహుల్ గాంధీ ఆపుతా అంటేనే పోతలేడట, గులాబీ బాస్ జోలికి పోతలేడు. మేము అధికారంలో ఉంటే కేసీఆర్ ఈ పాటికే జైలు వేసేటోళ్ళం అంట. మీరే అధికారంలో ఉన్నారు, మీ ఇప్పుడు మూడు సార్లు మీరే అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్నారు కదా. మరి ఇప్పుడు మీరు అధికారంలో లేకపోతే కవితను తీసుకపోయి జైలు వేయలేదా? కవితను జైలు వేయలేదా? మీరు కొత్తగా అధికారంలోకి వస్తేనే వేస్తారా కేసీఆర్? కేసీఆర్ తప్పు చేస్తే ఈ పాటి కేసేటోళ్ళే మీరు, కేసీఆర్ దొరికితే ఈ పాటి కేసేటోళ్ళే మీరు. కవితను వేసినట్టు అక్రమంగా ఇప్పుడు కేసీఆర్ని వేయాలని చూస్తాను అంతే. దానికి నువ్వు అధికారంలోకి వచ్చేది ఏంది, అధికారం రాకపోతే ఏంది? Bandi Sanjay అన్నకేదో అయింది పాపం. ఇంకేమంటాడు, అంకుశం సినిమాలో రామిరెడ్డి అంటాడు. ఇగో సేమ్ రామిరెడ్డి లెక్కనే ఉంటాడు చూడు మీరు, Bandi Sanjay అన్న సేమ్ రామిరెడ్డి లెక్కనే ఉంటాడు. ఏది ఇగో సేమ్ బండి సంజయ్ని రామిరెడ్డిని పక్క పక్కన పెడితే, యాక్టర్ రామిరెడ్డిని పక్కన పక్కన పెడితే కనబడుతుందా సేమ్ యాక్టర్ రామిరెడ్డి. ఇది ఒసేయ్ రాములమ్మ సినిమాకి సంబంధించి విలను. ఈ చిరంజీవి సినిమాలలో ఎక్కువగా విలన్గా ఉంటాడు. ఇక సేమ్ గుండు, ఇక్కడ గుండు సేమ్ ఉంటుంది అన్నది, అన్న గుండు సేమ్ ఉంటుంది, ఫేస్ కట్ కూడా సేమ్ ఉంటుంది. మీరు చూడుర్రి, ఫేస్ కట్ కూడా సేమ్ ఉంటుంది, ఇక్కడ గుండు కూడా సేమ్ ఉంటుంది అన్నది సేమ్. ఏ నేను ఏలం చేయడానికి చెప్తలేను, సేమ్ ముఖ పోలికలు దగ్గర దగ్గర ఉంటాయి. మీకు కొట్టి చూపిస్తా మరి Bandi Sanjay అన్నది కూడా కొట్టి చూపెడతా మనం. ఎందుకంటే మరి ఆయన రామిరెడ్డితో పోల్చిండు కదా కేసీఆర్ని Bandi Sanjay గారు, చూడుర్రి. కాకపోతే Bandi Sanjay అన్న ముఖమేమో కొంచెం సన్నగా బక్కగా ఉంటాడు. ఇక చూడు ఇక్కడ పోయింది కదా అన్న కార్యక్రమం, అన్నకు సేమ్ గడ్డం, సేమ్ గడ్డం, సేమ్ ఫేస్ కట్టు. ఇద్దరు అన్నదమ్ములు అనుకుంటారు సుత్తే టక్కున. ఇప్పుడు ఈయన చూసిండు కదా మంచిగా క్లియర్గా, ఇక సేమ్ సేమ్ అన్నకు కూడా పోయింది, రామిరెడ్డి అన్నకు కూడా పోయింది సగం. సేమ్ ముక్కు, మళ్ళా ముక్కు సేమ్ ఉంటుంది, కొటారు ముక్కు ఉంటుంది మంచిగా, ఫేస్ కట్ అట్లనే ఉంటుంది. ఇక పాపం పెయిండులే ఈ మనిషి పెయిండు. మాటలు కూడా సేమ్ Bandi Sanjay లాగానే ఉంటాయి రామిరెడ్డి కూడా. టకాటకా మాట్లాడు, తాపకో మాట మాట్లాడతాడు. ఇప్పుడు వీళ్ళు ఇద్దరు టక్కున పోతే చిన్న పెద్దనైనా కొడుకులు అనుకున్నా అనుకుంటారు, ఇద్దరు సొంత అన్నదమ్ములు అనుకున్నా ఆశ్చర్యం లేదు. మరి Bandi Sanjay అన్న పోలికలు నీకును రామిరెడ్డికి దగ్గర ఉన్నాయి. ఇలా చూడంగానే రామిరెడ్డి రామిరెడ్డి Bandi Sanjay ఇద్దరు అన్నదమ్ములు అనేటట్టేమో మీరున్నారు. మరి కేసీఆర్ని ఎందుకు పోలుతాను నేను అంటే నా సొంటోడు Chiluka Praveen నా సొంటోడు ఎవరు రాడు ఇది చెప్పాడు అనుకున్నావా? ఇదేమో దగ్గర పడ్డది.